శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్కారం. మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. చిన్ననాటి చందమామ కథలు తెలుగుతో పాటుగా కొత్తగా నేను ఇంగ్లీష్ స్టోరీస్ కూడా చదవడం స్టార్ట్ చేశాను. ఆ ఛానల్ కూడా చిన్ననాటి చందమామ కథలే, కానీ అందులో ఇంగ్లీష్ స్టోరీస్ ఉంటాయి. మీరందరూ నా ఈ ఛానల్ని ఎంతో అభిమానంతో ఆదరిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా నా ఇంగ్లీష్ ఛానల్ని కూడా మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక ఈనాటి చిన్ననాటి చందమామ కథల్లోకి వెళ్దాం. ఈనాటి కథ శీర్షిక అదృష్ట హీనులు. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ముగ్గురు బీద పిల్లలు ఉండేవాళ్ళు. ఇదేమి చిత్రమో గాని పాపం వాళ్ళ ముగ్గురికి కూడా పట్టుమని పదేళ్లన్నా నిండకముందే తల్లిదండ్రులు చనిపోయారు. అసలే బీదవాడు కదా, పైగా దిక్కులేని వ్యక్తులైపోవడం చేత ఎలా బ్రతకాలో వారికి ఏమీ పాలుపోలేదు. ముగ్గురు ఒకే విధమైన కష్టదశలో ఉంటాయన్నట్టే స్నేహితులయ్యారు. ఏ పని చేసినా ఒకరినొకరు సంప్రదించుకుని ఒకరికొకరు అండగా ఉంటూ ఆ ఊళ్ళోనే నాలుగిళ్లలో అడుక్కుంటూ జీవిస్తున్నారు. ముగ్గురు క్రమంగా పెద్దవారయ్యారు. ఎంతకాలమని అడుక్కుని తినటానికి సాగుతుంది? క్రమంగా ఊళ్ళో వాళ్ళు వాళ్ళకి ముష్టి వేయటం మానేశారు. పోనీ ఏదైనా పని చేసి నాలుగు డబ్బులు సంపాదిద్దామంటే వాళ్లకు పని ఇచ్చే నాథుడు లేడు. ఒక పూట తింటే మరొక పూట లేక పస్తులుంటూ, కట్టుగోను గుడ్డలు లేక పాపం ఆ ముగ్గురు స్నేహితులు ఎంతో కష్టంగా కాలం వెళ్ళబుచ్చుతున్నారు. నానాటికి వాళ్ళకి కష్టాలు ఎక్కువైపోయి జీవించడమే దుర్భరంగా కాసాగింది. చివరికి ముగ్గురు చేరి కూడబలుక్కుని ఒక నిశ్చయానికి వచ్చారు. అదేమంటే, ముగ్గురు విడిపోయి ఎవరి త్రోవన వాళ్ళు బయలుదేరి వెళ్ళి ఒక సంవత్సరంలోగా ఏదైనా విద్య నేర్చుకోవాలి. సంవత్సరం పూర్తి కాగానే ముగ్గురు ఒక చోట కలుసుకుని ఎవరు నేర్చిన విద్య వారు ప్రదర్శించాలి. ఇక ఆయా విద్యల వల్ల వాళ్ళ జీవితం వెళ్ళబుచ్చగలగాలి. ఇలా నిశ్చయించుకుని ముగ్గురు స్నేహితులు మూడు దారుల వెంట బయలుదేరిపోయారు. మొదటి వాడికి వెళ్ళగా వెళ్ళగా ఒక సన్యాసి కనిపించాడు. సన్యాసికి శిష్యుడిగా ఉండి అతని సేవ చేస్తూ అతని కాలం వెళ్ళబుచ్చసాగాడు. సన్యాసి అతని సేవకు మెచ్చుకుని ఒక విద్య నేర్పాడు. అదేమంటే, ఏదైనా ఒక జంతువు యొక్క ఎముకతో ఆ జంతువు యొక్క అస్థిపంజరాన్నంతా పూర్తి చేయవచ్చు. ఈ విద్య నేర్చుకునే శిష్యుడు సన్యాసి దగ్గరే సంవత్సరం గడువు వెళ్లేదాకా ఉండసాగాడు. రెండో వాడు పోయి పోయి ఒక ఋషీశ్వరుడి దగ్గరికి దర్శించి అతని సేవ చేయసాగాడు. ఋషీశ్వరుడు మెచ్చి అతనికి ఒక విద్య నేర్పాడు. అదేమంటే, ఏదైనా ఒక అస్థిపంజరానికి చర్మము, పంచేంద్రియాలు వచ్చేటట్లు చేయవచ్చు. ఈ విద్య నేర్చుకుని రెండోవాడు కూడా సంవత్సరం గడుపుతూ ఎదురు చూస్తూ సాగసాగాడు. ఇక మూడోవాడు నడిచి నడిచి చిట్ట చివరికి ఒక అరణ్యం చేరుకున్నాడు. అక్కడ ఒక యోగి కనిపించాడు. తన కష్టదశనంతా యోగితో చెప్పుకుని ఏదైనా ఉపాయం చెప్పమని కోరాడు. యోగికి కూడా జాలి కలిగి ఒక విద్య నేర్పించాడు. అదేమిటంటే, ఏదైనా ప్రాణం లేని జీవానికి ప్రాణం తెప్పించవచ్చు. శిష్యుడు చాలా సంతోషంగా యోగికి సేవ చేస్తూ సంవత్సరం గడువు ఎదురు చూస్తున్నాడు.
ఇట్టే సంవత్సరం గడిచిపోయింది. అనుకున్న ప్రకారం ఒకచోట ముగ్గురు స్నేహితులు కలుసుకున్నారు. నువ్వేం నేర్చుకున్నావంటే నువ్వేం నేర్చుకొచ్చావని ఒకరి విద్య ఒకరు తెలుసుకుని చాలా సంతోషించారు. ప్రత్యక్షంగా ఎవరి విద్యను వాళ్ళు ప్రదర్శించాలని తీర్మానించుకున్నారు. మొదట అసలు ఎముక ఒకటి అవసరం గనక ముగ్గురు చేరి వెతగ్గా వెతగ్గా ఒక ఎముక కనిపించింది. వెంటనే మొదటివాడు తను నేర్చిన విద్య వల్ల దాని పూర్తి అస్థిపంజరాన్ని తయారు చేశాడు. వెంటనే రెండోవాడు తను నేర్చిన విద్య వల్ల దానికి మాంసము, చర్మము, పంచేంద్రియాలు కల్పించాడు. తీరా చూస్తే అది ఒక సింహం, ప్రాణం లేని సింహం. ఇక మూడోవాడు తను తా విద్యను చూపాలి కదా, వెంటనే తను నేర్చిన విద్య వల్ల సింహానికి ప్రాణం రప్పించాడు. ఇంకేముంది, ప్రాణం వచ్చి రావడంతోనే సింహం ఒక్క ఉదుటున వాళ్ల మీదికి ఉరికి ముగ్గురిని చీల్చి చెండాడి తినేసింది. చూసారా పాపం, అదృష్టం అంటూ లేనిది మనం ఎంత నేర్చుకున్నా ఎంత అనుకున్నా కలిసి రాదు. అదృష్టహీనుల కష్టాలు ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాయి. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి. ఇక రెండో కథ విందాం. రెండో కథ శీర్షిక అత్యాస. అనగనగా ఒక ఊళ్ళో ఒక ముసలవ్వ ఉండేది. ఆమె చాలా భక్తురాలు, ఆచారవంతురాలు కూడా. ప్రతి ఏకాదశి అమావాస్య రోజులలో ఉపవాసం ఉండి మరోరోజు పురోహితుణ్ణి పిలిచి దేవునికి పూజ చేయించి కానీ ఆహారం ముట్టేది కాదు. దేవతా పూజలో ఏ లోపం లేకుండా ఉండాలని పాపం అవ్వ కోరిక. వైకుంఠ ఏకాదశి వచ్చింది. అవ్వ తన వాడుక ప్రకారం ఉపవాసం ఉంది. ద్వాదశి నాడు పెందలాడే పురోహితుడిని పిలిచింది పూజకు. పురోహితుడు అతి ఆశ గలవాడు. ఆయనకు డబ్బే ప్రధానం కానీ ఇతర గొడవలతో ఆయనకు అవసరం లేదు. ఆ రోజు ఆయనకు చాలా ఆహ్వానాలు వచ్చాయి. అందరితో చెప్పాడు వస్తానని. ఏదో పది ఇళ్లకు పోతే పది రూపాయలు వస్తాయి కదా అని. కొందరి ఇళ్లకు పోయి మన పురోహితుడు ఏదో గుణగుణా గొడిగాడు. పూజ చేసినట్టు నటించాడు. పాపం వాళ్ళ అమాయకులు, అయ్య చెప్పింది వేదం అనుకున్నారు. దక్షిణలు ఇచ్చారు. అయ్యగారు అవి రొంటిన పెట్టుకుని అవ్వకింటికి వచ్చాడు. కానీ మన అవ్వ తెలివి తక్కువదనుకున్నారా? కాదు సుమా. పూజకు అవ్వ పూలు, పండు వగైరా అన్నీ సిద్ధంగా పెట్టుకుంది. కానీ ఇంతలోనే పురోహితుడు వచ్చాడు. పూజకు కూర్చున్నాడు. పూలు వగైరా వస్తువులు తెస్తాను, కొంచెం ఉండమని అవ్వ చెప్పింది. కానీ పురోహితుడు ఇప్పుడు అన్నీ అవసరం లేదంటూ పూజ మొదలుపెట్టాడు. ఆయనకి ఇంకా ఆహ్వానాలు ఉన్నాయిగా మరి. అక్షింతలు తీసుకున్నాడు. పుష్పార్థం అక్షతం సమర్పయామి, నారీకేళార్థం అక్షతం సమర్పయామి, దివ్య పరిమళ గంధార్థం అక్షతాం సమర్పయామి, ఇది అది అక్షితాం సమర్పయామి అంటూ కొంచెంసేపు గొణిగేసి పూజ ముగించేశాడు. ఇదంతా అవ్వ చూస్తూనే ఉంది. అతని తొందర గ్రహించింది. పౌరోహితునిపై అవ్వకు కోపం వచ్చింది. ప్రతీకారం చేయాలనుకుంది. పౌరోహితుడు పూజ పూర్తి చేసి దక్షిణ ఇవ్వమని అడిగాడు. అవ్వ ఇంట్లోకి పోయి కొంచెం అక్షింతలు తెచ్చిచ్చింది. అయ్యవారు దక్షిణిస్తుందని చేయి చాపాడు. వెంటనే అవ్వ ఆయన చేతిలో అక్షింతలు వేసి దక్షిణార్థం అక్షతం సమర్పయామి అంటూ వెళ్ళిపోయింది. పురోహితుడు ఇది గ్రహించి సిగ్గుపడ్డాడు. తల వంచుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి మళ్ళీ ఎప్పుడూ ఆయన పూజలో అవకతవకలు చేయలేదు. చూచారా మన అవ్వయుక్తి? ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.